నాలుగు సార్లు భారత ప్రధానిగా చేసి రాజభరణాల రద్దు, భూ సంస్కరణల అమలు, బ్యాంకుల జాతీయకరణ, సంక్షేమ పథకాల అమలు వంటి సంచలన నిర్ణయాలు చేపట్టిన ధీరవనిత ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తారీఖున జవహర్లాల్ నెహ్రూ, కమలా నెహ్రూ పుణ్యదంపతులకు ఏకైక సంతానంగా అలహాబాదులో జన్మించింది. ఆమె విద్యాభ్యాసం ముగించాక పంతొమ్మిది వందల నలభై రెండులో ఫిరోజ్ గాంధీతో మతాంతర వివాహం చేసుకుని ఆదర్శవంతురాలైంది. తండ్రి వ్రాసిన లేఖలు చదివి ఎంతో జ్ఞానాన్ని ఆర్జించింది. పంతొమ్మిది వందల ముప్పైలో సహాయ నిరాకరణోద్యమానికి బాసటగా నిలిచి శరఖా సంఘాన్ని నిర్వహించింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలైంది. పంతొమ్మిది వందల అరవైలో భర్త మరణం, పంతొమ్మిది వందల అరవై నాలుగులో తండ్రి మరణం ఆమెను కొంగదీశాయి. అయినా సమాచార శాఖ మంత్రిగా తన బాధ్యతలు సక్రమంగా నిర్వహించి మంచి పేరు తెచ్చుకుంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి హఠాన్మరణం సంభవించిన పిదప ఇందిరాగాంధీ ప్రథమంగా భారత ప్రధాని అయ్యింది. అక్కడి నుండి పదకొండేళ్లు అప్రతిహతంగా ప్రధానిగా పనిచేసింది ఇందిరాజీ. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఆత్యయిక పరిస్థితి విధించి అపకీర్తి పాలై పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఎన్నికల్లో జనతా పార్టీ చేతిలో ఓడిపోయింది. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో జనతా పార్టీ ముక్కలై పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన ఎన్నికల్లో మరల విజయం సాధించి ప్రధానిగా చేస్తూ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన అంగరక్షకుల చేతిలో హత్యగావించబడింది ప్రియతమ ఇందిరాజీ. ఇరవై సూత్రాల కార్యక్రమం అమలు చేయడం, గరీబీ హఠావో నినాదంతో బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతికి కృషి చేసి వారికి అత్యంత ప్రీతిపాత్రురాలు కావడం ఇందిరమ్మలో గల ప్రత్యేకతలు. దేశ సమైక్యత కోసం బలిదానం గావింపబడిన ఇందిరాజీ జన్మదినమైన నవంబర్ పంతొమ్మిదవ తారీఖును భారత ప్రభుత్వం జాతీయ సమైక్యతా దినోత్సవం, nationalIntegrationDayగా ప్రకటించింది. జాతీయ సమైక్యత అంటే మన జాతి అంతా ఒకటే అనే భావం కలిగి ఉండడం. మనలో భిన్న మతాలు, అనేక భాషలు, అనేక కులాలు, భిన్న సంస్కృతులు ఉన్నా మనమంతా ఒక్కటే. అన్ని మతాల సారం ఒకటేగా. ఏది హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవము, ఏది క్రైస్తవము, ఎల్ల మతముల సారమొకటే, హృదయమే మతము, హృదయమే మతము. కృష్ణుడో క్రీస్తో మహమ్మదో గీతయో బైబిల్ ఖురానో ప్రేమనే బోధించలేదా, ద్వేషమును నిరసించే కాదా? ఏది హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవము, ఏది క్రైస్తవము.
భాషా భేదాలు, భాషా భేషజాలు ఎందుకు? ముచ్చటగా మూడు భాషలు నేర్చుకుని భాషా సమైక్యత సాధించుదాం. మూడు భాషలు నేర్వాలో రన్నో చిన్నన్న, నీ భాష సమస్య తీరును రన్నో పెద్దన్న. మాతృభాషకధికారముంచుచు అందరికనువగు ఆంగ్లము నేర్చుచు దేశ భాషగా హిందీ ఉంచుము, ప్రపంచమందు పురోగమించుము. మూడు భాషలు నేర్వాలో రన్నో చిన్నన్న, నీ భాష సమస్య తీరును రన్నో పెద్దన్నా. ఉత్తర హిందూ దేశము వారొక దక్షిణ హిందూ భాషను నేర్చుచు భాష సమైక్యత సాధించి జాతి సమైక్యత సాధించుమురా. మూడు భాషలు నేర్వాలో రన్నో చిన్నన్న, నీ భాష సమస్య తీరును రన్నో పెద్దన్నా. కులాల కుమ్ములాట ఎందుకు? గుణం ముఖ్యం కానీ కులం ముఖ్యం కాదు కదా. కులం కులం అంటూ నువ్వు కలత చెందకోయి, కులమేదైతేనేమి గుణం చూడు భాయి, గుణం చూడు భాయి. వృత్తులతో ఏర్పడ్డవి కులాలు, ప్రవృత్తులలో కనిపించును గుణాలు. మనిషి గుణం తెలిసి నీవు మెలగాలోయి, కులంగిలం మరిచి నీవు బ్రతకాలోయి బ్రతకాలోయి. ఈ కులం కులం అంటూ నువ్వు కలత చెందకోయి, కులమేదైతే నేమి గుణం చూడు భాయి, గుణం చూడు భాయి. మన దేశంలో ప్రాంతాలు, మతాలు, కులాలు, సంస్కృతి, సాంప్రదాయాల పరంగా ఎంత భిన్నత్వం ఉన్నా మనమంతా ఒకటిగానే మెలుగుతున్నాం. అదే భిన్నత్వంలో ఏకత్వం, unity in diversity. Twenty nine states, one thousand six hundred nineteen languages, six thousand four hundred castes, twenty nine major festivals, six religions and one country. Be proud to be an Indian. Be proud to be an Indian. Bharat Mata key జై. మేరా భారత్ మహాన్.